నమస్తే అందరికీ, M A T V the voice of villages కి స్వాగతం.
ఈరోజు మనం కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం పాత ఎడ్లలంక అనే గ్రామంలోని వరదతో ఇబ్బంది పడుతున్న ప్రజలతో మనం మాట్లాడదాం. అన్న, మీ పేరేంటి?
వెంకటేశ్వరరావు, మునిపల్లి వెంకటేశ్వరరావు.
మునిపల్లి వెంకటేశ్వరరావు. మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము పుట్టింది అసలు ఇక్కడ.
ఇక్కడ అయితే వరద ఎన్నాళ్ళ నుంచి వస్తుంది మీకు?
ఇప్పుడు మూడు నెలల నుంచి వస్తుంది వరద.
మూడు నెలల నుంచి వస్తుంది. ఈ మీకేమైంది?
మా కాలుకి షుగర్ వల్ల కాలు తీసేశారు.
ఓకే.
కాలు తీసేసి తొమ్మిది నెలలు ఇప్పటికి.
ఉమ్.
మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఉమ్.
గవర్నమెంట్ హాస్పిటల్ ఐదేళ్ళు ఇస్తామన్నారు, ఐదేళ్ళు రూపాయలు ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
ఇంటికి వచ్చినాకంటే నోరు డ్వాక్రా ఇది పెన్షన్ లేదు, ఏమీ లేదు.
ఉమ్.
ఇంతవరకు మా ముఖం చూసిన వాళ్ళు లేరు.
ఉమ్.
అది జరిగింది అంతే.
ఉమ్. మరి ఈ కాలికి ఏమైంది?
ఈ కాలుకి ఆ కాలుకి వచ్చినట్టు ఈ కాలు పుండు పడింది.
ఆహాహా.
ఆ పుండు తగ్గట్లేదు.
ఉమ్.
రేపు వెళ్దాం హాస్పిటల్కి వెళ్దామంటే దారి లేదు, వరద వచ్చి ఉంది.
మీ ఆ, మీకంటే ఇక్కడ ఊర్లో కానీ లేకపోతే ఎవరన్నా ప్రభుత్వం ద్వారా కానీ ఏమన్నా హెల్ప్ ఏమన్నా జరిగిందా?
హెల్ప్ ఏం జరగదు మాకు ఇక్కడ. ఇక్కడ ఒక డాక్టర్ లేడు, ఒక కంపౌండర్ లేడు ఇక్కడ.
మ్మ్. మరి మీకు రోజు జీవనం ఎట్లా సాగుతుందంటే తిండికి కానీ దానికి కానీ?
ఈ ఎట్ట దేనికో దానికి ఎట్టా ఏదో ఎట్టా ఒకటి ఉండి లేక అట్టాగే బాధపడుతున్నాం.
మ్మ్. అంటే మీకు ఓకే.
పనికి వెళ్ళే ఓపిక లేదు. ఇక ఎట్ట ఉండి లేక ఒక పూట తిని తినక అట్లాగే బాధపడుతున్నాం. పెన్షన్ రావట్లేదు. ఇప్పుడు తొమ్మిది నెలలు కాలుకి వచ్చి
మ్మ్. అయితే దాన్ని బట్టి మీరు పడుతున్న ఇబ్బందులు.
పూర్తి ఇబ్బందులు కదా బాబు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము.
మ్మ్.
బాగా ఇరుకు పడుతున్నాం మేము.
మ్మ్.
మమ్మల్ని పట్టించుకున్న ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఎవడు లేరు. మమ్మల్ని మా మొఖం చూసిన వాళ్ళు లేరు.
మ్మ్. మీరు ఇప్పుడు గ- ఒకవేళ గవర్నమెంట్ కనుక మీకు ఏమైనా సాయం చేయాలనుకుంటే మీరు ఏం సాయం చేయాలని కోరుకుంటున్నారు?
మాకు పెన్షన్ వస్తే చాలు, మాకు ఏం అవసరం లేదు.
అసలు ఇంతకుముందు వచ్చేదా? ప్ర- ఇంతకుముందు ప్రభుత్వం ఇంతకుముందు అసలు రాలేదు మీకు.
అసలు ఎంత ముందు కాడ రాలే అసలు నాకు రాలా. ఈ కాలు చేసినాక కాడ రాలా,
పె రాలేదు. ఎవరు మీకు పెన్షన్ అనేది రాయలే.
రాయలే.
మీకు పెన్షన్ కావాలి.
పెన్షన్ కావాలి నాకు ముందు.
ఆ.
నీకు అది వస్తే నేను బతికినట్టు, లేకపోతే చచ్చిపోయినట్టు.
ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ గత మూడు నెలలుగా వచ్చిన వరదలకి ఇప్పుడు పడుతున్న వర్షాలకి ఇక్కడ కుటుంబాలు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి వారు ఒక రోజు కూడా పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు జీవనం గడపడానికి చిన్నపాటి షాపులు పెట్టుకొని చిన్నపాటి షాప్తో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. వారికి గవర్నమెంట్ తరఫున ఏదన్నా పెన్షన్, ఏదన్నా సాయం కావాలని కోరుతున్నారు.